కోసిగి మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీపీ ఈరన్న అధ్యక్షతనంలో ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఇందుకు మండలంలోని అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు హాజరై గ్రామాలలో సమస్యలను అధికారులకు తెలియజేశారు. సంబంధిత అధికారులు వాటిపై దృష్టి పెట్టి సమస్యను పరిష్కరిస్తామని సర్పంచులకు, ఎంపీటీసీలకు తెలియజేశారు. సర్వసభ్య సమావేశానికి హాజరు కాని అధికారులపై ఉన్నతాధికారులకు తెలియజేసి వారిపై చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ గారు తెలిపారు. ఎంపీపీ ఈరన్న మాట్లాడుతూ గ్రామాలలో అధికారులు ప్రోటోకాల్ పాటించి సర్పంచులను, ఎంపీటీసీలను సంబంధిత ప్రోగ్రాంలకు ఆహ్వానించాలని తెలిపారు. సర్వసభ్య సమావేశంలో కోసిగి ఎంపీటీసీ మాట్లాడుతూ తల్లికి వందనం డబ్బులు పడ్డాయా లేదని తెలుసుకోవడానికి సచివాలయానికి వెళ్తే సచివాలయం సిబ్బంది నవ్వుతూ ఎగతాళి చేస్తూ మాట్లాడుతున్నారని ఎంపీటీసీ సభ్యురాలు తెలిపింది.
వచ్చేసి ట్యాబ్లెట్ కూడా 2 ఇంచెస్ యొక్క వెడల్పు ఉంటుంది. ఈ ట్యాబ్లెట్ ని దీంట్లో మనం వేసేస్తాం. దీంట్లో వేసేసిన తర్వాత దీన్ని క్లోజ్ చేసేస్తాం. ఇది ఫిక్సింగ్ అది టెంపరీ తీయచ్చు, పెట్టచ్చు. దీన్ని క్లోజ్ చేసిన తర్వాత దీన్ని మనం దీంట్లో సెటప్ చేసేస్తాం. దీంట్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళేసిన తర్వాత దాన్ని క్లోజ్ చేస్తాం. మనం క్లోజ్ చేసిన తర్వాత పైప్ లైన్ అనేది ఈ డైరెక్షన్లో వెళ్తుంది అనుకోండి. వాటర్ ఫ్రమ్ అంటే నా రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది అనుకోండి. రైట్ టు లెఫ్ట్ వెళ్తుంది అనుకోండి. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం రేంజ్ సెట్ చేసుకుంటాం. అంటే ఇక్కడ వాటర్ వచ్చేసి మనకు ఇనిషియల్గా మనకి ఎంత ఉండాలి అంటే మామూలుగా మన టైల్ ఎండ్ దగ్గర 0.2 ppm అంటే అది ఐడియా ఉంది అందరికీ. అసలు అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు ఏంటనేది కూడా చాలా మందికి ఐడియా అవగాహన లేకపోయి ఉండొచ్చు. దానికోసం డిజిటల్గా మన ఫ్లోరోస్కోప్ అనే ఒక డివైస్ ఉంది, లేదా ఒక ఫ్లోరోస్కోప్ అనే ఒక సెటప్ ఉంది.
ఆల్రెడీ కనెక్షన్స్ ఇచ్చాము మీ విలేజ్లో.
దాన్ని ప్రతి పంచాయతీలో మెయింటైన్ చేయాలి. ఏ పంచాయతీలోనూ లేదు. నేను వెళ్ళాలి.
ఎంపీటీసీలకి అందరికీ నా నమస్కారములు. ఇక్కడ ఎంపీడీఓ గారికి, ఈఓ మేడం గారికి, అదేవిధంగా మనం వాళ్ళ వాళ్ళ శాఖ వాళ్ళు చెప్పినారు, మనం కానీ సంధించినాము, వాళ్ళకి అడిగినాము సందేశం, వాళ్ళు కానీ సందేశం చెప్పినారు. అదేవిధంగా ఒకటి మా ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ప్రోటోకాల్ ప్రకారం ఎటువంటి కార్యక్రమం జరిగినా వాళ్ళని వెంటనే పిలిచి మీరు చెప్పాలని ఈ సభముఖంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఎంపీటీసీలకి పేరెంట్ మీటింగ్ మొన్న జరిగింది, మా ఎంపీటీసీలని పిలిచలేదు అక్కడ, అది మేము చూసినాము. కానీ ఖచ్చితంగా మీరు ఎంపీటీసీలని పిలిచి ఆ కార్యక్రమం స్కూల్లో జరపాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అవి 24 చేరినాయి. ఇంతకుముందు తక్కువ ఉండేది, కానీ చిన్న చిన్న గ్రామ పంచాయతీ కూడా ఏర్పాటు చేయడం అయింది. అప్పుడు కూడా మేమే జిల్లా కలెక్టర్ ఆఫీస్లో అక్కడ ప్రపోజల్స్ అని తయారు చేసి కమిషనర్ గారికి పంపడం జరిగింది. మన ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారి సమక్షంలో అవన్నీ డివైడ్ చేయడం జరిగింది. అన్నిటికీ గ్రామ పంచాయతీ సర్పంచులు ఉన్నారు. మనకు 24 గ్రామ పంచాయతీలు కానీ 10 మంది పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు. వాటికి ఇన్ఛార్జ్ కూడా చేయడం జరిగింది. మెయిన్ ఇప్పుడు మన గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్ గారికి 15th finance నిధులు నవంబర్లో పడ్డాయి. తర్వాత ఇప్పుడు వచ్చేసి జూలై, అంటే సిన్స్ 7 months 8 months నుంచి అమౌంట్ పడలేదు. దానికోసం వాళ్ళు కూడా కొన్ని ముందుకు రావడం లేదు పనులు. అయినా కానీ నెక్స్ట్ గ్రాంట్ వస్తుంది. ఈ